హాయ్ అందరికీ నమస్కారం. మీరు మన సంప్రదాయాల గురించి కొత్త కొత్త విషయాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అలా అయితే Mana Acharam యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఒక కొత్త విషయాన్ని నేను మీ ముందుకు తీసుకొస్తాను. మీరు ఇంట్లో గాజు గ్లాసులో ఒక నిమ్మకాయ వేసి చూడండి, మీరు నమ్మరు, అద్భుతాలు జరుగుతాయి. మీ లైఫే చేంజ్ అయిపోతుంది. దాని గురించి పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి చూద్దాం పదండి. నిమ్మకాయను ఎలా ఉపయోగిస్తే మన సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయో ఇప్పుడు చూద్దాం. చిన్నపిల్లలకు దృష్టి అయినప్పుడు ఒక నిమ్మకాయ తీసుకొని పైనుంచి కిందకి మరియు కింద నుంచి పైకి మూడు సార్లు దృష్టి తీసి నాలుగు రోడ్లు లేదా మూడు రోడ్లు కలిసిన దగ్గర పాడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి రావాలి. వ్యాపారం బాగా జరగాలంటే ఒక నిమ్మకాయ తీసుకొని మన వ్యాపారం బాగా జరగాలి అని కోరుకుంటూ షాప్ చుట్టూ తిరిగి దాన్ని నాలుగు ముక్కలుగా చేసి షాప్కు నాలుగు వైపులా పెట్టాలి. ప్రతిరోజు ఈ పరిష్కారం చేయడం వల్ల మనకు వ్యాపార అభివృద్ధి బాగా జరుగుతుంది. వృత్తిలో అభివృద్ధి కోసం ఒక నిమ్మకాయలో నాలుగు లవంగాలు పెట్టి నూట ఎనిమిది సార్లు ఓం హనుమతే నమః అని చెప్పాలి. తర్వాత బయటికి వెళ్ళినప్పుడు లేదా ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్ళినప్పుడు ఆ నిమ్మకాయను వెంట తీసుకొని వెళ్ళాలి. అలా చేయడం వల్ల మనం వెళ్ళిన పని సక్రమంగా జరుగుతుంది. ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి ఈ పరిష్కారం తప్పకుండా ఉపయోగపడుతుంది. మధ్యరాత్రి ఒక నిమ్మకాయను తీసుకొని నీట్గా కడిగి ఏడు ముక్కలుగా చేసి నాలుగు రోడ్లు ఉన్న దగ్గర నాలుగు వైపులా పాడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి రావాలి. దీని పరిణామంగా మీకు త్వరగా ఉద్యోగం లభిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం దీనిని శుక్లపక్షంలో ఏ రోజైనా చేయొచ్చు. కుదరకపోతే ఆదివారం చేయడం ఉత్తమం. గాజు గ్లాసులో నిమ్మకాయ వేసి ఉంచడం మనం చాలా చోట్ల చూస్తూనే ఉంటాం. చాలా వ్యాపార స్థలాల్లో ఇది మనకు కనిపిస్తూ ఉంటుంది. దానికి కారణం నిమ్మకాయ దృష్టి అవ్వకుండా రక్షణ చేస్తుంది. కొన్నిసార్లు బయట నుంచి వచ్చిన వారు మన ఇంటి పైన దృష్టి పెడతారు. దానివల్ల మన ఇంట్లో ఎప్పుడూ సమస్యలు, గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇలాంటి దృష్టి పోవడానికి ఇలా చేయండి. ఒక నిమ్మకాయ తీసుకొని గాజు గ్లాసులో నీటిని పోసి అందులో నిమ్మకాయ వేసి ఉంచండి. నిమ్మకాయ ఒకవేళ కింద మునిగితే మన ఇంటికి దిష్టి లేనట్టు, ఒకవేళ అది పైకి తేలితే మన ఇంటికి దిష్టి ఉన్నట్టు. ప్రతి శనివారం గాజు గ్లాసులో నీటిని మరియు నిమ్మకాయని మారుస్తూ ఉండాలి. నిమ్మకాయ వేసి ఉంచిన గ్లాస్ను ఇంట్లోకి వచ్చే వాళ్ళకి కనిపించేలాగా ఉంచడం మంచిది. దానివల్ల మన ఇంటి మీద దృష్టి పడకుండా ఉంటుంది.
ఇంట్లో సుఖశాంతుల కోసం శుక్రవారం పూట దుర్గాదేవి ముందు నిమ్మకాయ దీపం పెట్టాలి. ఇందులో కొన్ని నియమాలు ఉన్నాయి. అవి ఏంటంటే, ఇంట్లో ఒక్కరు మాత్రమే నిమ్మకాయ దీపాలు వెలిగించాలి. అది కూడా స్త్రీలు మాత్రమే వెలిగించాలి. మరియు సరస్వతి మరియు లక్ష్మీదేవి ముందు నిమ్మకాయ దీపాలు పెట్టకూడదు. అలాగే గుడిలో తప్ప ఇంట్లో ఈ దీపం పెట్టకూడదు.